that's the go to the and go to very simple say tell me about he came the hard way he's a very tough leader and he's doing good Sometimes you might like, or might dislike certain aspects. I in you know, know not everything has to be appreciated, not everything has to be liked. When it comes to this particular incident, the uh, in major pandemic. And first of all, Kalinga uh, CM, uh, they had, they were never, uh, not unlike uh, previous regime, YCP regime very Akhara. तब मैं आएंगे अगर बेनिफिट शोज़ कि दे हैड गिवन ए ग्रेट इंक्लूसन, इंक्लूडिंग सावर, आल द बिग फिल्म्स। आई थिंक आह हिस बीइंग वेरी कैरियस, यून फॉर पुष्पा उसे। देखिए तो अलग अनिवार्य रुपए लिए तो आटे दे हैड गिवन बेनिफिट शोज़ ऐसे। इसमें तेरी कार्ड्स पड़ा थे ऐसे। य హీరోస్ పర్స్పెక్టివ్ ఐ కెన్సే నేను ఎందుకు థియేటర్కి వెళ్ళాలనుకుంటానంటే హౌ ఐఎమ్ బీంగ్ టెస్టడ్ ఫిలిం బాగాలేకపోతే తిడతారు ఫిలిం బాగున్నప్పుడు ఐ వాంట్ ఫీల్ ఎప్రిసియేట్ స్వాలి ఈవెన్ ఫర్ గా అల్టిమేట్ If you write an article, the articles are born. See, it's a, appreciation is a part and parcel of any work. So if a hero goes to theatre, it means he wants to see how his work is being appreciated. That gives him a sense of, No, no matter Do you give them a thousand crores, hundred crores, it doesn't matter. That appreciation is uh, very well -cated. you cannot put a uh, price tag to it. మేబి ఐ నోట్ మేబీ పోలీస్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను పోలీస్ని ఎందుకు తప్పుపట్టలేనంటే ఇప్పుడు నేను మొన్న సమ్టైమ్స్ వి హ్యావ్ టు విజన్ టు పోలీస్ ఐ బిన్ టు విజయనగరం మన ఏజెన్సీ ఏరియా వెళ్తా ఉన్నాను వెళ్తామంటే పైకి వెళ్తా ఉన్నాను అసలు ఇంకా నా విలేజ్కి వెళ్తాను అని వెళ్తా ఉంటే ఆఫ్టర్ ఫోర్ కిలోమీటర్స్ సార్ ప్లీజ్ మీరు ఆగాలి ఆగండి ఆగాలి ఆగలం నాకు అంత వద్దు వెళ్ళే కొద్దీ వీవుడ్ బి లైక్ సిట్టింగ్ డాక్స్ అంటే నా నేనొక్కడిని ఉత్సాహం తెలటం మీరు నాతో పాటు అధికారులను కూడా ఇబ్బంది పెడతాను అంటే ప్రాబ్లం ఉంది దేర్ కుడ్ బి ల్యాండ్ మైన్స్ దెర్ కుడ్ బి స్పెషల్ స్పెషల్ ఫర్ అనుకో ఉంటారు అదకి లై సో అంటే నిన్ననే సమ్ టైమ్స్ వెన్ పోలీస్ సే వి షుడ్ అండర్స్టాండ్ అది ఎక్కడ ఒకసారి నాకు అనిపించలేదు మే బి ఇట్ కుడ్ బి ట్రూ ఆర్ వి డోంట్ నో దట్ ఇన్నేనో లేదో పోలీస్ హాల్డ్ దట్ నాకేం అంటే దే కుడ్ హవ్ మేడ్ ఎడిక్్యుయేట్ అరేంజ్‌మెంట్స్ అ ఈ ఈ సిచ్యువేషన్ సిచువేషన్ అన్నమాట ఇస్ సార్ తప్పు ఆ స్టాఫ్ చెప్పున్నారు ఇప్పుడు అలాంటి ఇప్పుడు ఆయన ఆలోచన ఎక్కడ కూర్చొని సినిమా చూస్తున్నారు సమ్ దగ్గర తెలుసు అడ్రస్ ఇష్యూ తెలంగాణ ప్రభుత్వాన్ని సాఫ్ట్ వెళ్ళుండొచ్చు అని కొంతమంది కొంటాం లా ఏంటంటే నేను శాసనసభలో నేనేం చెప్పాను ఈ ఫ్యాట్ మినిస్ట్రీ నేను తప్పు చేసిన డెంట్ కేర్ అందుకనే నేను ఐ సె నేను చెప్పాను మిస్టేక్ అంటే లా షుడ్ నాట్ ట్రీట్ ఈ ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇవ్వడం నో ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఫర్ ఎనీస్ వీళ్ళు వెళ్ళి ఇది జరిగటం వల్ల ఏమేమి జరిగిందంటే జరిగిపోయింది ఒకసారి తెలియదు మనకి మనకి ఒకసారి నాకే కొన్ని పరిస్థితులు ఎలా ఉంటుంది అక్కడ ఏం జరిగింది నాకు అర్థం కాదు అనుసం ఉంటుంది నాకు వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు వినిపించదు పాపం చనిపోయినప్పుడు నిజం దొరకదు ఇట్స్ వెరీ పెయిన్ఫుల్ సినిమా ఒక సినిమా కుటుంబం ఒక సినిమా చూడటానికి వచ్చి ప్రాణాలు కోల్పోవడం అనేది ఒక చక్కని సాయంకాలం ది వాంట్ గో బ్యాక్ టు ది హోమ్ ఇంటికి వెళ్ళి ది వాంట్ ఓర్ డిన్నర్ అందులో ఇంట్లో కూర్చొని ఆ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటే అలాంటి ఈవినింగ్ ఇప్పుడు ఏంటంటే ఒక కుటుంబం చాలా బాధాకరం దీనికి ఏమి చేసి ఉండాల్సిందంటే గొట్టుతో పోయేది గొడవలతో అంటే ఆ ముందే నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయే హీరోకి కూడా తెలియకర్లే మల్లికార్జున గారు కూడా తెలియకర్ల ఇంకా ఎవరు నేను వెళ్ళి ప్రొడక్షన్ ప్రొడ్యూసర్స్ వెళ్ళి మీ బాధలో మేము ఉన్నామని చెప్పుకున్నాసింది

ఇలాంటి సిచ్యువేషన్లో నేను ఇస్తాను దట్ ఐ హెవర్ ఫేస్ట్ చనిపోలేదు కానీ నేను చాలా చాలాసార్లు జర్నలిస్ట్ నలిపి నేను పక్కన అవుతాను ఒకసారి పోలీసులు నలిగిపోతాను నన్ను గార్డ్ చేయడానికి వచ్చిన పోలీస్ అధికారులు నలిగిపోతాను అంటే నేను పక్కన లవుతాను ఒకసారి అంటే అది ఆ ఇన్స్టింక్ రియాక్షన్ మనకున్నాను ఒకసారి నేను వస్తున్నానని చెప్పి తీగలకి మన పోస్టులు ఆడతాను చచ్చిపోతారు సో వాట్ మై కన్సర్న్ నేను వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి అది లోపించదు అది ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్ కానీ ఎవరైతే ఇట్ కుడ్ బి సమ్ మేము ఒకసారి ఆ మూమెంట్ ఎందుకు చెప్ప కానీ ఇంతమంది మనుషులు మేము వచ్చి ఇంత కన్సర్న్తో ఉన్నాం వి ఫీల్ సారీ ఫర్ దాట్ అది ఉంటే బాగుండేది అది నాక నాకు అనిపించిన అబ్జర్వేషన్ రెండు అడిక్వేట్ అరేంజ్మెంట్ చేసుకుని ఉండాల్సి ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్ది అంటే అండ్ ఆన్ ట్రైన్ టు బి యాజ్ అబ్జెక్టివ్ ఎస్ అయికే ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్ది అంటే మీకు కావాలని అది సెలబ్రేట్ చేసుకున్నట్టు కాదు ఒకసారి లోపల ఏం జరిగిందో ఇప్పుడు ఈ రూమ్లో జరిగిందో మనం అందరికీ తెలుసు బయట ఉన్న పదివేల మందికి తెలియదు నేను వెళ్ళకపోతే మళ్ళీ నాకు పోగరనుకుంటాను ఈవెన్ హీరో హ్యాస్ థాట్ ఎనీ హీరో థాట్ కోసం లేదు ఇలా చేయ లోపాలని అవసరం పెట్టాలని బేసిక్ అది ఎంజాయ్ చేయకూడదు దట్ ఈస్ వన్ వన్ లుక్ ఆ తర్వాత అట్లీస్ట్ థర్డ్ డే హీ హీ షుడ్ హిజిట్ కానీ భయం ఏముంటుంది ఇబ్బంది ఏముంటుందో చెప్తాను చాలా బరువు మనసుకి మన వాళ్ళు చనిపోయారంటే ఒక బరువు అది ఆ ఒక్క బరువుని ఎవరన్నా వెళ్ళి హ్యాండిల్ చేసి దానికి ఒకసారి పది మంది అన్నారు మేమే దేశంలో వెళ్ళి కూర్చొని మాట్లాడి తప్పు జరిగిపోయింది మా ప్రమేద లేకుండా తప్పు జరిగిపోయింది వీఆర్ సారీ సాలిడారిటీ చూపిస్తున్నా కోసం వెళ్ళి మహంకాలం గుడిలో ప్రార్థన వేస్ టు సే దట్ ఐఎమ్ సారీ నా తప్పు లేదు కానీ నేనున్న పరిస్థితులు నా ద్వారా జరిగింది కాబట్టి ఇది ఆల్రెడీ చేసి ద ప్రొడ్యూసర్స్ అండ్ ఆల్సో బికాస్ మీ హీరోని బ్లేమ్ చేయడం వైట్ కాదు ఇది ఒక సినిమాని ఒక టీమ్ గా తీసినప్పుడు సమస్యను కూడా టీమ్ గానే తీసుకోవాలి కానీ సమస్య ఏం అంటే మొత్తం హీరో మీద పెట్టేశారు అండ్ వన్ ట్రై వన్ ట్రై విత్ ఇన్ చేశారు అది నాకు ఆ క్యారెక్టర్ అనిపించింది దట్ ఈస్ వన్ ఆస్పెక్ట్ ఆ తర్వాత జరిగిన కాన్సిక్వెన్సెస్ నో వన్ హ్యాస్ గైడెడ్ దమ్ దా ఆ తర్వాత జరిగిన కాన్సిక్ జైల్లో వన్స్ కేసు పెట్టి అండ్ వి డోంట్ క్వశ్చన్ పోలీస్ ఈవెన్ ఇఫ్ ఇట్ ఇస్ మీ హూడ్ అడ్ అల్ సేమ్ వితౌట్ అడ్ అదేంటంటే ఇట్ ఈస్ నాట్ హూ యువ్ ఇట్ ఈస్ వాట్ హ్యాపన్ త్రూ యూ అండ్ సమ్ టైమ్స్ యూ వాంట్ సెట్ అలాగే ఆయన మీరు అనుకుంటుంది ఏంటంటే చాలాసార్లు అడిగారు ఆయన పేరు చెప్పలేదు అని వాళ్ళు ఐ థింక్ చాలా చాలా అది చాలా లేమ్ రీజన్ మ్యాన్ ఆఫ్ దర్స్ ఎందుకంటే ఆయన నిజంగా ఆ సినిమాకి ఇచ్చినంత పోషన్ తెలంగాణ మేము హైదరాబాద్ లో వాళ్ళకి ఇచ్చినంత టికెట్స్ ఈవెన్ అంటే అక్కడ ఎక్కువ పాపులారిటీ ఉంది అంటే ఎక్కువ సీటింగ్ ఎక్కువ ఉన్న పర్టికుల ఫిల్మ్ దానికి ఎంకరేజ్ చేశారు కదా ఎక్కడ ఆయన తగ్గించలేదు కదా మనం ఎప్పుడు తప్పు అనుకోవాలి ఆయన్ని ఆయన్ని జగన్ గారి కూర్చోటం నలిపేసి చేస్తే ఇవన్నీ చేస్తే ఖర్చు ఫూర్తిగా చేసింది బట్ అలా కాదు అంటే తెలుగు హిస్టరీ బై తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ పర్టికులర్ ఈ పర్టికులర్ ఫిల్ కి బెనిఫిట్ షోస్ డబ్బులు ఇచ్చారు దానికి డబ్బులు పెంచారు చేసిన తర్వాత అది ఒక దాంట్ తర్వాత ఒకటి ఒక దాంట్లో ఒకటి జరిగిపోవటం ఏమైపోయిందంటే అది ఒక రిపుల్ ఎఫెక్ట్ లా అయిపోయింది అది ఎవరి చేతుల్లో లేదు ఇప్పుడు సపోజ్ నేను బీయింగ్ ఒక హైయస్ట్ పొజిషన్ లో ఉండే బీయింగ్ చీఫ్ మినిస్టర్ ఇఫ్ యూ సేస్ డోంట్ అరెస్ట్ అంటే టుమారో పోలీస్ పిలిసే మీరు ఇక్కడ ఉపయోగిస్తే పొద్దున్న మాకు ప్రాబ్లమ్ వస్తుంటారు అది డబల్ ఎడ్జెట్స్ కూడా సో ఇట్ ఈస్ టఫ్ కాల్ ఫర్ ఎమ్ టేక్ సో ఇవన్నీ చూస్తే సింపుల్ ఏమనిపించింది అంటే ఎక్కడో ఒక మానవతా దృక్పథం లోపించింది ఓవరాల్గా అండ్ కొంత అది ఏమైపోద్ది ఆ ప్రొడ్యూసర్స్ డైరెక్టర్ ఆల్ ఆఫ్ డెస్ విచ్ ద టీమ్ ఫాల్ట్ కూడా ఉండదా దిశ కమితి కదా దిషుడ్ ఆ స్లిప్ బై ద హీరో అది చేస్తున్నారు అసలు దాన్ని ఏం చేస్తున్నారు అసలు గొడవ జరగకుండా ఉండాలంటే వెళ్ళిపోయి అందరూ ఇంక్లూడింగ్ ప్రొడ్యూసర్స్ దిశ ఎవరైతే చనిపోయారో వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయి సంతాపం చెప్పుకున్నాను ఫస్ట్ అది టీమ్ చెప్పుకుండొచ్చు కాదు వాళ్ళు చెప్పలేదు ఒకటి సో దాని తర్వాత జరిగినవన్నీ ఏమైపోతున్నాయి ఇట్ ఇస్ ఆల్ అబౌట్ జనం తిడతారు రేవంత్ రెడ్డి గారు నువ్వు ఈ పని చేయలేదు నువ్వు హీరో అంటారు దానికి అది ఎప్పుడు పార్టీ పరంగా అనుకుంటే అలర్జున్ గారి అంకు వాళ్ళ విజయ కాంగ్రెస్ మ్యాన్ ఇప్పుడు ఆయన ఏం చేయలేదా అంటే ఆయన సినిమా రిటర్ల్ని పెంచి దాని విజయానికి కూడా ఆయన పాక్షికంగా ఆయన దోహదపడినట్టే కదా అక్కడెక్కడ ఆయన తగ్గించలేదు ఆయన వీళ్ళందరూ కూడా ఆయన చిన్నప్పటి నుంచి తగిన ఆయన అదే జూబ్లీ హిల్స్లో ఆయన ఉన్నప్పుడు ఆయన చుట్టుపక్కల తిరిగిన వాళ్ళ హీ అప్రిషియేషన్ రెస్పెక్ట్ అందుకే నేను నా మాకు హీరో నుంచి కదా లైక్ ఐ నో హెమ్ చాలా కాలం నాకు అండ్ ఆల్ హీ డ్రాప్స్ నేమ్ రామ్ చరణ్ కానీ మిగతా హీరోస్ కానీ ఎవరైనా సరే ఇన్క్లూడింగ్ రాణాస్తో సహా ఆ జూబ్లీ హిల్స్ అయితే తిరుగుతున్నప్పుడు ఈయన కొంచెం సూపర్ సీనియర్ అనుకోండి అందరికీ అదే ఇదేనంటే ఇట్స్ అన్ఫార్చునేట్ ఇప్పుడు ఏమైపోతే వన్స్ లా ఫైల్ ఇప్పుడు ఇప్పుడు నేనే ఉన్నాను నా మీద కేసు ఫైల్ అయితే జస్ట్ బికాస్ అ డిప్యూటీ క్వాషన్ సిస్టమ్ విల్ టేక్ ఓవర్ అది కొట్టేందుకున్న జరగదు అంత అది అందుకే నన్ను ఇవన్నీ కూర్చోబెట్టి కొంచెం సింప్లిఫై అందరూ కూర్చొని కలెక్టివ్గా ఆలోచించాల్సిందే చేయటంలో కూడా గొడ్డుతో పోయేది ఈరోజు గొడ్డతో